Welcome to B ten News. ప్రతిక్షణం ప్రజా సమస్యపై పోరాటం. డ్రగ్స్, మాదక ద్రవ్యాల నిషేధంపై విద్యార్థుల్లో అవగాహన నిమిత్తం ఈ నెల ఇరవై నాలుగున చిత్తూరులో Students Enlightenment Rally for Anti Drugs Chaitanya కార్యక్రమాన్ని నిర్వహించినట్లు National Anti Crime and Human Rights of India జాతీయ అధ్యక్షులు డాక్టర్ జాన్ శామ్యూల్ కిమ్ తెలిపారు. చిత్తూరు ప్రెస్ క్లబ్ లో గురువారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, సమాజంలో మాదక ద్రవ్యాల వినియోగం విచ్చలవిడిగా పెరిగిపోతుందన్నారు. భావితరాలైన యువత డ్రగ్స్ బారిన పడి జీవితాలను నాశనం చేసుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. మాదక ద్రవ్యాలపై విద్యార్థుల్లో అవగాహన కల్పించే లక్ష్యంతో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టామని చెప్పారు. ఈ నెల ఇరవై నాలుగున చిత్తూరులోని శర్మన్ బాలికోన్నత పాఠశాల నుంచి ర్యాలీ ప్రారంభమై పీసీఆర్ కళాశాల, మిట్టూరు, ఎంఎస్ఆర్ సర్కిల్, దర్గా సర్కిల్, ప్రభుత్వాసుపత్రి రోడ్డు, చర్చి వీధి, విజయలక్ష్మి థియేటర్ రోడ్డు, గాంధీ రోడ్ ఎక్స్టెన్షన్, పాత కోర్టు మీదుగా గాంధీ విగ్రహ కూడలి వరకు ర్యాలీ కొనసాగుతుందని చెప్పారు.
మేము కలిసాము. మరి హోమ్ మినిస్టర్ గారు కూడా మరి గౌరవనీయులైనటువంటి శ్రీమతి తానేటి వనిత గారు కూడా మాకు మరి స్పందించారు. వారు కూడా ఈ యొక్క విషయంపై చాలా గంభీరంగా మరి వారు కూడా మేము చేయాల్సిన కార్యక్రమం, మా హోమ్ డిపార్ట్మెంట్కి సంబంధించిన కార్యక్రమాన్ని మీరు చేస్తున్నారు కాబట్టి మీరు చేయండి, నా వంతు నేను మీకు సహకారం చేస్తానని కూడా మాట ఇవ్వడం జరిగింది. ఒకవేళ నేను కూడా రావాలనుకుంటున్నాను, వీలైతే నేను వస్తానన్నారు. కాబట్టి ఆమె కొన్ని కారణాలను బట్టి రాలేకపోతున్నారు. కానీ వాళ్ళు మరి మాకైతే ప్రోత్సహించారు. అదే రీతిగా మేము చిత్తూరు జిల్లా కలెక్టర్ గారిని కూడా సంప్రదించడం జరిగింది సంప్రదించడం జరిగింది ఆర్డిఓ గారిని కూడా సంప్రదించడం జరిగింది. తర్వాత తర్వాత డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ వారిని కూడా మేము కలవడం జరిగింది. వాళ్ళందరూ కూడా మరి ఒప్పుకున్నారు, చాలా మంచి ప్రోగ్రాం చేస్తున్నారు, ఇటువంటి కార్యక్రమాలు మనకు చాలా అవసరం. మరి డిఎల్ఎస్ వారిని కూడా, డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ వారిని కూడా మేము సంప్రదించి వాళ్ళతో కూడా ఈ పొద్దు మాట్లాడాలనుకుంటున్నాం. కాబట్టి ఈ కార్యక్రమంలో యువతరం అంటే students student enlightenment rally for anti drugs అని ఈ సబ్జెక్ట్ మీద మేము ఈ నెల రాబోయే ఇరవై నాలుగో తారీఖున శనివారం పదిన్నర గంటలకు మేము షర్మన్ స్కూల్లో నుండి ప్రారంభించాలనుకుంటున్నాం. అన్ని గవర్నమెంట్ ప్రభుత్వ కళాశాలలు, తర్వాత పాఠశాలలు, ప్రైవేటు పాఠశాలలు, తర్వాత కళాశాలల నుండి విద్యార్థులను అందరినీ కూడా మేము సమకూర్చుకొని ఈ ర్యాలీ, ఎందుకంటే ఒక సబ్జెక్ట్ దేశానికి పోవాలా, మన రాష్ట్రానికి వెళ్ళాలా, ప్రతి యువత కూడా వచ్చి వాళ్ళు అవగాహన తీసుకోవాలా, ఈ డ్రగ్స్కి వాళ్ళు దూరం అవ్వాలా, డ్రగ్స్ని వాళ్ళు నివారించాలంటే వాళ్ళ వల్ల అవుతుంది. కాబట్టి వాళ్ళకి అవగాహన చేయడానికి వరకు కేవలం ఈ కార్యక్రమాన్ని మేము పెట్టుకొని ఉన్నాం. కాబట్టి మీరందరూ కూడా సహకరించాలనేది మాకు ఉద్దేశం. అదే రీతిగా మీడియా మిత్రులు, విశేషంగా ప్రింట్ మీడియా, తర్వాత ఎలక్ట్రానిక్ మీడియా, మీరందరూ కూడా మాకు సహకరించాలి. మేము సమాజానికి ఇది ఒక సందేశాన్ని, తర్వాత మంచి సేవను చేయాలని మేము ముందుకు వస్తున్నాం. కాబట్టి మీరు మాకు సపోర్ట్ చేశారంటే తప్పకుండా మేము ఇంకెన్నో మంచి కార్యక్రమాలు, ఎన్నో మంచి పనులు చేయాలనేటువంటి ఉద్దేశంతో వచ్చినాము. కాబట్టి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి మా సభ్యులందరూ కూడా దాదాపు పదమూడు నుంచి పదహారు జిల్లాల నుంచి మా యొక్క సభ్యులందరూ కూడా ఈ కార్యక్రమంలో కలుసుకుంటున్నారు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని అందరూ కలిసి మాకు విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటున్నాం.